సాయితేజారెడ్డి జ్ఞాపకాలతో యస్నాని న్యూస్ కు స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం ఆగస్ట్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వికోటా మార్కెట్ లాక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు బెల్ట్ చిక్కుడు కేజీ నలభై రూపాయలు టాప్ రేట్ పలికింది ఫార్టీ రూపీస్ సన్న చిక్కుడు నలభై రూపాయలు ఫార్టీ రూపీస్ పెన్సిల్ బీన్స్ యాభై నాలుగు రూపాయలు ఫిఫ్టీ ఫోర్ రూపీస్ వైట్ బీన్స్ ఎనభై రెండు రూపాయలు ఫిఫ్టీ టూ రూపీస్ మిర్చి యాభై రెండు రూపాయలు ఫిఫ్టీ టూ రూపీస్ బీరకాయలు ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ కాకరకాయలు ఇరవై రెండు రూపాయలు ట్వంటీ టూ రూపీస్ పన్నీర్ కాకరకాయలు ఇరవై మూడు రూపాయలు ట్వంటీ త్రీ రూపీస్ సొరకాయలు పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ ముళ్ళ వంకాయలు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ పాలే వంకాయలు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ వరి వంకాయలు పద్దెనిమిది రూపాయలు ఎయిటీన్ రూపీస్ ఉజాల వంకాయలు పదహారు రూపాయలు సిక్స్టీన్ రూపీస్ ముల్లంగి పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ బెండకాయలు ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ అలసంద ముప్పై రెండు రూపాయలు థర్టీ టూ రూపీస్ కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీస్ల బ్యాగ్ రెండు వందల యాభై రూపాయలు ట్వంటీ వన్ పీస్ బ్యాగ్ టూ ఫిఫ్టీ రూపీస్ దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల రూపాయలు ఎయిటీన్ కేజీ బ్యాగ్ టూ హండ్రెడ్ రూపీస్ క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట ముప్పై రూపాయలు థర్టీ ఫైవ్ కేజీ బ్యాగ్ వన్ ఎయిటీ రూపీస్ నాటి కొత్తిమీర కట్టా పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఏడు రూపాయలు సెవెన్ రూపీస్ పుదీనా కట్ట పది రూపాయలు టెన్ రూపీస్ కరివేపాకు కట్ట ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ కేజీ పదిహేడు రూపాయలు సెవెంటీన్ రూపీస్